హాయ్ అండి, నమస్తే. నేను మీ Harika. Welcome back to my channel stylish Harika. ఈరోజు వీడియోలో చేపల పులుసుని ఫాస్ట్గా ఎప్పుడు చేసుకున్నా ఒకేలాగా రుచిగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ మెథడ్ అండి అండ్ పర్ఫెక్ట్ ట్రెడిషనల్ రెసిపీ కూడా. ఏ చేపతో అయినా ఈ మెథడ్లో కనుక చేపల పులుసు చేస్తే పర్ఫెక్ట్గా టేస్ట్ వస్తుందండి. సో లేట్ చేయకుండా చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ చేప వచ్చేసరికి వన్ కేజీ అండి. ఇలా క్లీన్ చేయించుకున్న ముక్కల్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఉప్పు, నిమ్మరసం వేసి బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఆ తర్వాత వాటర్తో వాష్ చేసుకుంటే చేప ముక్కలు అనేవి నీసు వాసన రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికోసం మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికి ఒక మిక్సీ జారుని తీసుకొని దానిలోకి రెండు టీ స్పూన్ల దాకా జీలకర్ర, రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ మెంతులు వీటన్నిటిని కూడా వేసి తర్వాత ఫైన్గా పౌడర్ చేసుకోండి. వీటిని మీరు డ్రై రోస్ట్ కూడా చేయవలసిన అవసరం లేదండి, పచ్చి వేస్తేనే మనకి టేస్ట్ వస్తుంది. ఇలా ఫైన్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులో తొక్క వలుసుకున్న వెల్లుల్లి రెబ్బలు పది పదిహేను దాకా వేసుకోవచ్చు. ఇలా ఫైన్గా మరొకసారి బ్లెండ్ చేసుకోండి. ముందుగానే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి బ్లెండ్ చేసి ధనియాలు జీలకర్ర సరిగ్గా మెదగవండి. అందుకని ఎప్పుడూ కూడా డ్రై ఇంగ్రీడియంట్స్ని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత వెట్ ఇంగ్రీడియంట్స్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా మసాలా ముద్దను తయారు చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న చేపలు క్వాంటిటీ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండును తీసుకొని చింతపండు మునిగేటట్టుగా నీళ్లు పోసి చింతపండు నానేంత వరకు ప్రక్కన పెట్టుకోండి. ఆ తర్వాత చింతపండు పులుసు మొత్తాన్ని కూడా పిండుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పుగా ఉండే కడాయిని పెట్టుకోవాలండి. చేపల పులుసుకి వెడల్పుగా ఉండాలి, లోతు తక్కువ ఉండాలి. అలాంటిదైతేనే చేపల పులుసు చేసేటప్పుడు చేప ముక్కలు విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పచ్చిమిర్చిని సన్నగా చీల్చుకొని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కరివేపాకును కూడా వేసి ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ గోల్డెన్ కలర్లో వేగేలా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజు టమాటాను తీసుకొని ఫైన్గా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకొని ఆ టమాటా ప్యూరీని కూడా వేసుకోవాలి. ఈ ఆయిల్లో టమాటా ప్యూరీని కొద్దిసేపు ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, one and half teaspoon దాకా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. చేపల పులుసులోకి మనకి టేస్ట్ అంతా కూడా చింతపండు పులుసు అలాగే ఉప్పు కారంతోనే తెలుస్తుందండి. సో కారం చింతపండు రసం కూడా ఎక్కువ క్వాంటిటీలోనే ఈ చేపల పులుసులోకి పడతాయి. స్పైసెస్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేయండి.
ఇలా గ్రేవీలోంచి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దని వేసి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేయండి. మసాలా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చింతపండు రసాన్ని వేసేయాలి. చింతపండు రసం వేసి కొద్దిసేపు పొంగొచ్చేలా ఉడికించండి. చింతపండు రసం ఉడుకుతున్నప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ నాకు సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు పులుసుని మరిగించండి. ఇలా పులుసు మరుగుతున్నప్పుడు ఒకసారి ఈ పులుసు టేస్ట్ చూసుకోండి. సాల్ట్ సరిపోలేదు అనుకుంటే టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేయండి. చేప ముక్కలు వేసిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ కూడా పులుసులో మునిగేలా గరిటతో అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే నిదానంగా ఉడికించాలి. మధ్యలో ఒకసారి మూత తీసి గరిట పెట్టకుండా క్లాత్తో పట్టుకొని గిన్నె కదుపుతూ మిక్స్ చేసుకోండి. ఈ స్టేజ్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కొంచెం యాడ్ చేసుకోండి. సో ఇలా చేప ముక్కలు అనేది కొంచెం చిక్కగా అయ్యి ఇందులో ఉండే చేప ముక్కలు మంచిగా రంగు వచ్చిన తర్వాత చేప పులుసు ఉడికిపోయినట్లే అర్థం అండి. సో ఇలా రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు దింపేసుకోండి. ఇలా తయారు చేసుకున్న చేప పులుసుని మూడు లేదా నాలుగు గంటల తర్వాత సర్వ్ చేసుకుంటేనే ఆ చేప పులుసుని యొక్క టేస్ట్ని మనం ఎంజాయ్ చేయగలమండి. చేప పులుసులో ఓవర్ స్పైసెస్ యాడ్ చేసే కన్నా కూడా చేప టేస్ట్ మనకు తెలియాలంటే ఈ ప్రొసీజర్లో ఈ మసాలాని యూస్ చేసి ఈసారి చేప పులుసు చేయండి. చాలా.